అంతర్జాతీయ ప్లేస్మెంట్ పథకం క్రింద నర్సింగ్ జాబ్స్ కు జర్మనీ నుండి కాల్ లెటర్స్ అందిన అభ్యర్థులు మంత్రి నారా లోకేష్ తో శనివారం ఉండవల్లిలో సమావేశమయ్యారు. ఓ రిపోర్ట్. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సీడాప్, ఓం క్యాప్ బలోపేతంపై దృష్టి సారించామని, సీడాప్ ద్వారా రాబోయే 5 ఏళ్లలో ఇతర దేశాల్లో 50,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే లక్ష్యంగా పెట్టుకున్నట్లు రాష్ట్ర విద్యా, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. Society for Employment Generation and Enterprise Development in Andhra Pradesh, Indo Euro Synchronization and German Health Care సంయుక్త భాగస్వామ్యంతో అంతర్జాతీయ ప్లేస్మెంట్ పథకం నర్సింగ్ ప్రొఫెషనల్స్ కింద 14 మంది నర్సింగ్, హెల్త్ కేర్ ప్రొఫెషనల్స్కి జర్మనీలోని ప్రముఖ ఆసుపత్రుల్లో ఉద్యోగాలు కల్పిస్తూ కాల్ లెటర్స్ అందాయి. ఈ సందర్భంగా ఉండవల్లి నివాసంలో జరిగిన కార్యక్రమంలో జర్మనీలో ఉద్యోగాలు పొందిన అభ్యర్థులను రాష్ట్ర విద్యా, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ అభినందించారు. మంత్రి లోకేష్ మాట్లాడుతూ తొలి బ్యాచ్లో సీడాప్ ద్వారా మొత్తం 171 మందికి శిక్షణ ఇవ్వగా ఇప్పటికే వివిధ విభాగాల్లో 40 మంది ఎంపికయ్యారని, 14 మంది త్వరలోనే జర్మనీ వెళ్తున్నారని అన్నారు. మిగిలిన అభ్యర్థులు కూడా వివిధ దశల్లో శిక్షణ పూర్తి చేస్తున్నారు. వారికి త్వరలోనే ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోని దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్ యోజన విదేశ్ అనుసంధానంతో గ్రామీణ యువతకు అంతర్జాతీయ ప్లేస్మెంట్స్ లక్ష్యంగా సీడాప్ ద్వారా శిక్షణ ఇస్తున్నట్లు చెప్పారు. అంతర్జాతీయ స్థాయి ఉద్యోగ అవకాశాలను ఆంధ్రప్రదేశ్ యువత అందిపుచ్చుకోవాలన్నదే ముఖ్యమంత్రి చంద్రబాబు లక్ష్యం. చంద్రబాబు ముందు చూపుతో ఐటీని ప్రోత్సహించడం వల్ల నేడు విదేశాల్లో పనిచేసే భారత IT ప్రొఫెషనల్స్లో 30% తెలుగువారే ఉన్నారు. ఇప్పుడు ఏఐ అండ్ ఎంఎల్, క్వాంటమ్ టెక్నాలజీపై దృష్టి సారించారు. ప్రస్తుతం జర్మనీ వెళ్తున్న ప్రతి ఒక్కరూ మరో 10 మందికి స్ఫూర్తిగా నిలవాలి. విదేశీ ఉద్యోగాల వల్ల మీ కుటుంబాల ఆర్థిక స్థితిగతులు మారుతాయి. అంతర్జాతీయ స్థాయి అవకాశాలను మన విద్యార్థులు అందిపుచ్చుకునే విధంగా సీడాప్, ఓం క్యాప్ ద్వారా విదేశీ భాషలో శిక్షణ ఇస్తున్నాం. ఆర్థిక స్వాతంత్ర్యం ద్వారానే సమాజంలో మార్పు సాధ్యం. విదేశీ ఉద్యోగాల ద్వారా మీ కలలను సాకారం చేసుకుని కుటుంబాలకు గర్వకారణంగా నిలవండి. సమాజాభివృద్ధిలో మహిళా సాధికారత కీలక పాత్ర పోషిస్తోంది. అందుకోసమే స్త్రీ శక్తి వంటి పథకాలు, దీపం 2 వంటి పథకాల ద్వారా వారికి చేదోడుగా నిలుస్తున్నాం. మహిళలను గౌరవించేలా కేజీ టు పీజీ కరిక్యులంలో మార్పులు తెస్తున్నాం. మహిళలను కించపరిచే సినిమాలను సైతం రిలీజ్ కాకుండా అడ్డుకోవాలన్నదే తమ అభిమతం. సీడాప్ ద్వారా ఇస్తున్న శిక్షణా కార్యక్రమాలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు అధికారులు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ప్రస్తుతం నర్సింగ్ విద్యను అభ్యసిస్తూ విదేశాలకు వెళ్లాలనుకునే యువతకు మీరు టార్చ్ బేరర్లుగా నిలవాలి. విదేశీ భాషలకు సంబంధించిన పరీక్షా కేంద్రాలను రాష్ట్రంలో ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకుంటామని మంత్రి లోకేష్ తెలిపారు. జర్మనీలో ఉద్యోగాలు సాధించిన నర్సింగ్ విద్యార్థులను లోకేష్ సన్మానించి వారి వృత్తికి ఉపయోగపడేలా ట్యాబ్స్ అందజేశారు. బీఎస్సీ నర్సింగ్ కోర్సు చదివిన తాము స్థానిక ఆసుపత్రులు నెలకు 15,000 నుంచి 20,000 రూపాయలు జీతానికి పనిచేసే వాళ్ళం. సీడాప్ ద్వారా శిక్షణ తర్వాత నెలకు 2.8 లక్షల రూపాయల శాలరీతో జర్మనీలో ఉద్యోగం లభించడం తమకు కలగా ఉందని జర్మనీలో ఉద్యోగాలు సాధించిన విద్యార్థులు భావోద్వేగానికి గురయ్యారు. సీడాప్ ద్వారా శిక్షణ పొంది జర్మనీలో ఉద్యోగాలు సాధించిన 14 మంది యువతీ యువకులతో మంత్రి లోకేష్ సమావేశమయ్యారు. వీరిలో 9 మంది నిరుపేద ఎస్సీలు కాగా ముగ్గురు బీసీలు ఉన్నారు. విదేశీ ఉద్యోగాలు పొందిన వారు మంత్రి లోకేష్ ఎదుట తమ మనోభావాలను తెలియజేస్తూ తాము ప్రైవేటు కన్సల్టెన్సీల వద్ద ఇదే ఉద్యోగాల శిక్షణ కోసం సంప్రదిస్తే 8 లక్షల వరకు అడిగారు. అంత డబ్బు భరించే స్తోమత మా కుటుంబాలకు లేదు. సీడాప్ ద్వారా ఒక్క రూపాయి తీసుకోకుండా 8 నెలల పాటు A1 నుంచి B2 వరకు జర్మన్ భాషలో శిక్షణ ఇచ్చి ఉద్యోగం వచ్చేలా చేశారు. వివిధ కారణాల వల్ల తొలి ప్రయత్నంలో ఫెయిల్ అయిన వారికి సైతం మళ్లీ శిక్షణ ఇచ్చి పాస్ అయ్యేలా చేశారు. జర్మనీ వెళ్ళాక మా జీవితాలు మారిపోబోతున్నాయి. తమ కలను సాకారం చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ చేసిన సహాయాన్ని జీవితంలో మరువబోమని వారు పేర్కొన్నారు. దీనికి మంత్రి లోకేష్ స్పందిస్తూ కూటమి ప్రభుత్వం ద్వారా శిక్షణ పొంది విదేశాల్లో ఉద్యోగాలు పొందిన ఒక్కొక్కరు 10 మంది జర్మనీలో ఉద్యోగాలు సాధించేలా గైడెన్స్ ఇవ్వాలని సూచించారు. ఈ కార్యక్రమంలో SEEDAP chairman Gunipati Deepak Reddy, AP skill development corporation MD Ganesh Kumar, skill international activities సలహాదారు Sita Sharma, SEEDAP CEO P Narayanaswamy, SEEDAP executive director K Shyamprasad, SEEDAP state mission manager L Prasad Babu తదితరులు పాల్గొన్నారు.